గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, వేమన గారిది ఒక, చాలామందికి వేమన ఏదో స్కూల్ పిల్లలకు చెప్పటము, ఏదో ఉపన్యాసాలు లాగా ఉంటాయి, ఏదో పద్యాలు ఈ రకంగా ఉంటాయి, ఉప్పు కప్పు రంబున ఒక పోలిక నుండి అంటే చాలా దాని లో అర్థాలు తీసుకోకుండా మామూలుగా జనరల్గా ప్రపంచము అర్థాలు తీసుకుంటుంటారు. వేమన గారు రాసిన ఏంటంటే చాలా సూక్ష్మంగా పరమాత్ముని ఎలా దర్శనం చేసుకోవాలి, ఎలా లోపలికి వెళ్ళాలి, అసలు మంచి ఏంది, చెడు ఏంది, మాయ ఏంది, పరమాత్మ ఏంది అనేది చాలా పరిశీలించి అనుభవం చేసి ఆయనే నాలుగు చరణాలనే పద్యరూపకంగా మనకు చాలా జ్ఞానము అందించి ఉన్నారు. అది మనము ఈరోజు ఈ వీడియోలో మనము కొంత ఆ పద్యము ఏం చెప్తున్నాడు, మనం ఎలా తెలుసుకోవాలి, ఇంకా మనం ముందుకు ఎలా వెళ్ళాలి, ఆచరణ ఎలా చేయాలి అనేది ఈ పద్య రూపకంలో మనకు ఈ రెండు పద్యాలు ఈ వీడియోలో చెప్దామని ఆలోచన వచ్చింది. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందో అనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనకు వచ్చేసేసి ఏంటంటే, ఫస్ట్ పద్యం ఏంటంటే మామూలుగా మనసు వాకు కర్మ, మనసు వాకు కర్మ మార్గంబులంటక రాకపోకలనచి రాజవీధి మరిగియున్నవాడు మరి తత్వవేత్తరా. విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ ఎంత చక్కగా మనకు చెప్తున్నాడంటే, ఇక్కడ మూడు క్వాలిటీస్: మనసు, వాక్కు, కర్మ, మార్గంబులంటక. అంటే ఇక్కడ మనం మనసు చెప్పినట్టు వినకూడదు. అంటే మనసు ఎప్పుడు మాయలాడి కాబట్టి ఎప్పుడు ఎన్నో ఏండ్ల సొంది మనకు అలవాటు పడిపోయి అది ఇష్టానుసారంగా వ్యసనంగా అలవాటు పడిపోయి అది దానికి కోరుతూనే ఉంటుంది అన్నట్టు. అంటే మనసు మాట వినకూడదు, వాక్కు అంటే మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, కర్మ అంటే పనికిరాని కర్మలు అసలు చేయకూడదు. మనం ఏంది ఇక్కడ వేమన గారు ఏం చెప్తున్నారంటే అవి టోటల్గా ఇది కేవలము పరబ్రహ్మాన్ని దర్శించటానికి ఈ పద్యం చెప్పింది. ఆ మామూలు ప్రపంచకులకు సంసారం చేసుకొని హ్యాపీగా ఉండేటువంటి వాళ్ళకు ఇది పద్యం కాదు. అంటే సంసారం చేసుకుంటూ కూడా మిథ్య చేసినటువంటి వాళ్ళు, ఇంకా పరమాత్మనే కావాలనుకున్నటువంటి వాళ్ళకు ఈ పద్యం సరిపోతుంది అన్నట్టు. ఈ పద్యం చాలా డీప్ అయినటువంటిది, ఇంకా చాలా కఠోరంగా నిర్ణయాలు ఉంటాయి అన్నట్టు. అలా చేస్తే కానీ అది ఉడికి ఉడికి లోపట ఆ ఆత్మ యొక్క స్థితి తెలియటం లేదన్నట్టు. అది ఇక్కడ ఏం చెప్తున్నంటే మనము మోక్షం కావాలి ఈ జన్మలోనే, మనం ఎవరో తెలుసుకోవాలి, మనం పరమాత్మ స్వరూపులం ఎలా ఉన్నాము, మనం ఆనంద స్వరూపులం అంటాము అని తెలుసుకోవటానికి, ఇది జన్మరాహిత్యం కావటానికి ఈ పద్యము మనకు ఉపకరిస్తుంది అన్నట్టు. ఏం చెప్తుంది? మనసు, వాక్కు, కర్మ మార్గములు అంటక, ఇంకా మార్గములు అంటేనే వద్దా వీటికి. ఇంకా అవి ఎప్పుడు మనకు ఎన్నో జన్మల నుండి మనకు కింద మీద చేస్తున్నాయి. జనన మరణ చక్రాల నుండి సుఖాలు దుఃఖాల నిలయంతో ఎప్పుడు అశాంతికి గురి చేస్తున్నాయి. కాబట్టి అవి ఇప్పుడు మనం ఎప్పుడు ఆ పరమాత్మలో ఉందాము, నిశ్చలంగా ఉందామని తృప్తిగా ఉందామనే ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనకు ఆ మూడుటి కూడా మనసు, వాక్కు, కర్మ మార్గములు అంటక మరి ఏం చేయాలి? మార్గములు అంటకుంటాయి మరి అవే కదా మెయిను. దాంట్లోనే మొత్తం మైండ్ పెట్టకుండా అవి చెప్పినట్టు వినకుండా ఏం చేయాలి? రాకపోకలు అణిచి, రాకపోకలు కూడా అంచాలి. ఇంకా మన మనసు అటు ఊరుకుతుంది, ఇటు ఊరుకుతుంది, ఇంకా రాకపోకలు, ఇంకా నేను ధ్యానం చేస్తాను, ఇంకా నేను అప్పుడు చేస్తాను, ఇప్పుడు ఈ భావాలన్నీ కూడా రాకలు పోకలు అంచాలి. ఇంకా అంటే టోటల్గా మన మైండ్ కానీ మన శరీరం కానీ ఏం తిరగకుండా నిశ్చలంగా ఒకే చోటు ఉంచాలి. ఇక్కడ ఆయన చెప్పింది రాకపోకలు అణిచి రాజవీధి మరిగి ఉన్నవాడు మరితత్వవేత్తరా. రాజవీధి అంటే ఇప్పుడు రాజు అంటే ఏంటంటే అన్నిటికీ, ఇప్పుడు ఒక దేశానికి రాజు అంటే ఆయనే సర్వం అన్నట్టు. ఇంకా రాజు ఆయన ఏది ఆర్డర్ ఇస్తే అదే అన్నట్టు కదా. రాజు అంటే ఒక దేవునితో సమానం. అంటే రాజవీధి అంటే ఇదేంటంటే ఇక్కడ ప్రపంచానికి సంబంధించింది కాదు. రాజవీధి అంటే భగవంతుని యొక్క వీధి, రాజ్ దర్బార్ అంటే ఈ మామూలుగా దేహానికి తీసుకుంటే ఈ తాత్కాలికం రాజు వస్తాడు, రాజాది రాజు అన్నట్టు. ఇప్పుడు ఈ వేమన చెప్పాడు, రాజవీధి మరిగి ఉన్నవాడు మరితత్వవేత్తరా. రాజవీధి అంటే వీధి అంటే తొవ్వ, అంటే పరమాత్మ యొక్క తొవ్వను ఎవడైతే మరుగుతున్నాడో, అంటే ఎవడైతే వ్యసనంగా దాంట్లో పూర్తిగా అది లేనిది నేను ఉండలేను అనే భావంతో దాన్ని రాజవీధి మరిగి ఉన్నవాడు మరితత్వవేత్తరా. అప్పుడు తత్వవేత్త అవుతున్నాడు. అప్పుడు రాజవీధి అంటే పరమాత్మ యొక్క మార్గంలో ఉన్నటువంటి వాడు ఏమవుతుందంటే ఇంకా అతను పరమాత్మ స్వరూపుడు, తత్వవేత్త అవుతున్నాడు. ఏ విధంగా అంటే మనము ఇష్టానుసారంగా మనసు చెప్పినటువంటి మాట వినకుండా, ఇష్టానుసారంగా మాట్లాడకుండా, అవసరం నిమిత్తమే మాట్లాడి మౌనంగా ఉండటము, మాటతో మౌనంగా ఉండటము, తర్వాత పని కూడా స్వచ్ఛమైన పని, ఏ పని కూడా ఇంకా ఆ పని ఈ పని అని కాకుండా స్వచ్ఛమైన పని, మనకు అవసరం ఉన్న పని, నిత్యకర్మల పని అవి చేస్తూ, అలజడ లేనటువంటి కర్మలు చేస్తూ, అంటే ఇక్కడ అవి కూడా చెప్పలేడు ఆయన, టోటల్గా పోవాలన్నాడు, ఇంకా ఏమీ ఉండకూడదని భావం చెప్పిండు. మనం ఇంకా సడలిస్తున్నాము, అవి సడలించి అవి ఆ మూడుటిని కూడా మార్గాలు అంటకుండా ఇంకా రావటం కానీ పోవటం కానీ ఇంకా స్తంభించి ఒకే చోట ఉండి పరమాత్మ యొక్క మార్గంలో ఎవడైతే మరిగి ఉన్నాడో, ఎవడైతే దాంట్లోనే ఇంకా అది లేని నేను ఉండలేని భావంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తత్వవేత్తలు అవుతారని వేమన గారు మనకు అనుభవపూర్వకంగా మనకు చెప్తున్నారు. మనం కూడా అది కావాలంటే ఆ విధంగా ఆచరిస్తే ఎంతో కొంత ఫలితం మనకు లభ్యమవుతుంది. ఇంకా దాన్ని ఎలా తెలుసుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఈ సెంటెన్స్ చెప్పిండు కదా, ఇంకా కూడా ఆత్మ గురించి ఇంకో పద్యంలో చెప్పటం జరుగుతుంది. ఇంకో పద్యం ఏం చెప్తున్నాడు అంటే, ఆత్మదేహమందు అతి సూక్ష్మముగా చూచి దేహమాత్మయందు తేటపరిచి ఆత్మనెందు జూడనతడే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమా. ఇది కూడా అలాంటి క్వాలిటీసే. అంటే ఇక్కడ ప్రయాణం జరుగుతుంది, అక్కడ కూడా అది ప్రయాణం అయినప్పుడు కూడా ఇది ఇంకా ఎక్కడ ప్రయాణం చేయాలనేది ఈ పద్యంలో చెప్తున్నాడు. ఇక్కడ ఏంటంటే మనం ఆత్మ రాజవీధి అని అక్కడ మనకు సెంటెన్స్ చెప్పాడుగా, మరగాలని. ఎక్కడ మరగాలి యాక్చువల్గా ఈ పద్యంలో చెప్తున్నాడు. అంటే ఆత్మను, అంటే రాజవీధి ఏదైతే ఉందో ఆత్మను మన దేహం లోపట్నే ఉంది, ఆ అంశం ఉంది కాబట్టి ఎక్కడ పోమన్నాడు? మన దేహం లోపట్నే ఉన్నాడు. ఎలా పోవాలి? ఆత్మ దేహమందు అతి సూక్ష్మంగా చూసి, సూక్ష్మం అంటేనే కంటికి కనబడదు, ఇంకా అతి అంటే ఎక్కువ సూక్ష్మంగా చూసి ఎక్కడ చూడాలి? మన దేహంలోనే. దేహం ఆత్మయందు అతి సూక్ష్మంగా చూడాలి. అతి సూక్ష్మంగా చూడాలంటే మనము మనసు, మాట, కర్మ ఇవన్నీ కూడా పెద్దగా లేకుండా నిశ్చలంగా అయినప్పుడు అది లోపట మనసు పోతుంది కాబట్టి అది అతి సూక్ష్మంగా లోపట ఉన్నటువంటి పరమాత్మ యొక్క అంశను అతి సూక్ష్మంగా చూసి దేహమాత్మయందు తేటపరిచి, అప్పుడు అతి సూక్ష్మంగా చూసినప్పుడు ఈ దేహం ఆ ఫస్ట్ ఏం చేసిండు? ఆ ఆత్మను మన దేహం లోపట చూడమంటుండు. ఎలా చూడమంటుండు? అతి సూక్ష్మంగా నిశ్చలంగా ఆలోచన రహితమై లోపట పోయి చూసినప్పుడు అప్పుడు లోపట తాను అర్థమైనప్పుడు అప్పుడు ఏమంటుండు? దేహం ఆత్మయందు తేటపరచు. మళ్ళీ ఈ దేహము ఆత్మల తేటపరచాలి. అంటే తేటపరచటం అంటే దాంట్లో క్లియర్గా పరిశుద్ధంగా పరచాలి దేహాన్ని కూడా. పరిశుద్ధం అంటే ఏంది? చాలామంది అనొచ్చు, దీనికి ఎన్ని సబ్బులు పెట్టినా అది పెట్టినా మళ్ళీ తెల్లారి మురికి అవుతుంది కదా. ఇక్కడ సబ్బులు సోపులు పెట్టడం కాదు ఇక్కడ. అంటే నీ మనసు ఎప్పుడైతే సూక్ష్మ శరీరం ఎప్పుడైతే లోపలికి పోయి నిశ్చలంగా అయిందో, పవిత్రం అయిందో, శరీరం కూడా సిద్ధి అవుతుంది, పవిత్రం అవుతుంది అన్నట్టు. లోపట మనసు పవిత్రమైతే శరీరం కూడా వైట్నెస్ వచ్చేస్తుంది, సిద్ధి అవుతుంది శరీరం కూడా. ఇక్కడ అదే చెప్తుంది, దేహం ఆత్మయందు తేటపరచాలి. ఇంకా మళ్ళా ఫస్ట్ ఆత్మను చూడాలంటే దేహం లోపలికి వెళ్ళాలి. దేహం లోపల వెళ్ళినప్పుడు ఆ ఆత్మను క్లియర్గా వీక్షించినప్పుడు అప్పుడు ఈ దేహం మళ్ళీ ఆత్మయందు తేటపరచాలి. దేహమందు ఆత్మ తేటపరిచి ఆత్మనందు చూడ నతడేపో బ్రహ్మంబు. అప్పుడు క్లియర్గా ఎప్పుడైతే దేహం ఆత్మలో మళ్ళీ తేటపరిచినప్పుడు అప్పుడు క్లియర్గా మనకు 100%గా లోపల బయట బ్రహ్మము అంతటా క్లియర్గా అనుభూతి వస్తుంది. అతడే పరబ్రహ్మ స్వరూపుడు, నతడే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ విన, అతడే పరబ్రహ్మ స్వరూపుడు అని మనకు వేమన గారు చెప్తున్నారు. ఇక్కడ ఎంత చక్కగా మనకు వేమన గారు ఎన్నో ఎన్నో పద్యాలు ఎవరు పట్టించుకోవటం లేదు. ఆయన అనుభూతి చెప్పి ముందుకు వెళ్ళండి నాన్న, మేము అనుభవించినాము, మీరు కూడా ఆత్మస్వరూపులే, మీరు తెలుసుకోవాలంటే ఈ విధంగా ఉండాలి అని మనకు క్లియర్గా చెప్తున్నారు వీళ్ళు. మనం వినటం లేదు. ఇక్కడ క్లియర్గా మనకు రెండు పద్యాలు, చాలా పద్యాలు ఉన్నాయి వేమన గారి. ఇక్కడ నేను అసలు మారింది వేమన యొక్క సూత్రాలు బట్టే చాలా మట్టుకు ప్రయాణించాను నేను. నిజంగా చెప్పాలంటే వేమన లేకపోయినా నాకు ఆయన పద్యాలే గురువుగా భావించి నేను చాలా మట్టుకు ప్రయాణం చేయటం జరిగింది అన్నట్టు. ఇక్కడ మనం కూడా ఇక్కడ కేవలం మనకు ఏం తెలుస్తుందంటే ఈ పద్యం ద్వారా మనకు మనసు ఆట ఫస్ట్ కట్టివేసేయాలి. ఎప్పుడు చంచల భావంతో తిరుగుతూ ఉంది మనసు, ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆలోచన, పొద్దున్న లేచింది మొదలు పరుండే వరకు ఏదో ఒక ఆలోచన. సమయం దొరికింది అతనికి, అప్పుడు ఏదో దానికి ఏదో ఒక పని చెప్తూ ఉంది, ఏదో ఒక పని కావాలి దానికి. ఏం పని లేదు, టీవీ చూడాలనిపిస్తుంది, టీవీ కూడా ఇష్టం అనిపిస్తలేదు, చూసి చూసి ఒక గంట అయిపోయింది, ఇంకా సమయం ఉంది, సెల్ ఫోన్ చూస్తూ ఉంటాడు. దాని తర్వాత ఎవరితోటైనా మాట్లాడాలనిపిస్తుంది. ఎప్పుడు చూసినా అది ఆలోచన రహితమే కనపడతలేదు, నిశ్చలంగా కనపడతలేదు. దానికి ఎలా అలవాటైందంటే ఏదో ఒక పని ఉంటేనే అది కొంచెం శాంతంగా ఉండే స్వభావం అలవాటు అయిపోయింది దానికి. అక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే అవన్నీ కూడా అశ్వాసితం కాబట్టి అవన్నీ కట్టివేసేసి ఆ మనసు ఆడే గారెడి ఫస్ట్ కట్టివేయండి. దాని తర్వాత మనం ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు మాట్లాడొద్దండి. దాని తర్వాత ఇంకా నిశ్చలుడై ఉండాలి. ఇంకా కర్మలు కూడా ఎలా ఉండాలి, సద్భావనతో కర్మలు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మనసు కొంచెం కుదుట పడుతుంది, పాపాలు చేయటం లేదు, అలజడ అణిగిపోయింది కనుక మన మనసు కొంచెం కుదుట పడుతూ ఉంది అన్నట్టు. కుదుట పడ్డటువంటి మనసే లోపటికి పోవడానికి ఆస్కారమైంది. లోపటికి పోయినటువంటి మనసే లోపట ఉన్న ఆత్మ మార్గాన్ని క్లియర్గా తెలుసుకోవటం జరుగుతుంది. ఏదైతే ఆత్మ మార్గాన్ని క్లియర్గా తెలుసుకున్నటువంటి మనసే అది పవిత్రమైపోయి లోపట బయట అంతటా తన స్వరూపాన్ని తెలుసుకునే కెపాసిటీ మనసుకు వస్తుంది. దాన్నే చిత్తప్రజ్ఞ లక్షణం అన్నారు. చిత్తము అంటే మనసు ప్రజ్ఞ పొంది ఉంది. అందుకని ఇక్కడ మనం కూడా చాలా ఈ ప్రయాణం చేస్తున్నారు కనుక మనము ఎన్నెన్నిసార్లు చాలాసార్లు చెప్పడం జరిగింది. అందరు మహానుభావులు చెప్తున్నారు, అన్నీ వింటున్నాం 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 వింటున్నాం, కానీ ఫలితం లేదు. కారణం ఏంటంటే ఆచరణ లేదు. ఆచరణ చాలా ముఖ్యమైనటువంటిది. ఆచరణ చేయాలి. అమ్మో నేను అంత పెద్ద కొండ ఎక్కుతానా అని కిందుండి అన్నావు అనుకో, నువ్వు ఎక్కలేవు. అధైర్యం వచ్చిందంటే నీకు ఒక్క అడుగు కూడా ముందుకు జరగదు. నువ్వు ఎక్కుతూ ఉంటే నీకు దాంట్లో ఉన్నటువంటి నీకు అనుభూతి వస్తూ ఉంటుంది. ఇంకా ఎలా ఎలా ఎక్కాలి, ఇంకా ఎలా ఎలా ఎక్కాలి, పోయినా కొద్దీ ఇంకా నీకు చూపెడుతుంటుంది కొండ. కిందుండే నువ్వు మ్యాప్ వేస్తే పోలేవు కొండవు, ఎందుకంటే దానికి రోడ్ వేయలేదు, తార్ రోడ్ లేదు కనుక నువ్వు సొంతగా వేసుకుంటూ పోవాలి. నువ్వు కింద నుండి పోతుంటే ఇంకా ఎక్కలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు సైడ్కి చూస్తే ఇంకేదో కొంచెం ఎక్కటానికి వీలున్నది కనపడుతుంటుంది మెల్లగా. అలా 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 పోయినా కొద్ది పోయినా కొద్ది నీకు దారి చూపెట్టినట్టు కొండ ఎక్కినట్టు మనం కూడా మనసు ప్రశాంతంగా అయి మనసు శూన్యస్థితికి వచ్చినప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకు దారి చూపెడుతూ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు చాలామంది అంటే ఉదాహరణకి ఏంటంటే చీకటి ఉంటుంది, బాగా అమాస చీకట్లు ఉంటుంది. దూరం చూస్తే ఏమి కనబడదు, తోవ కనబడదు, ఏం కనబడదు. కానీ చూడండి, మీరు పరీక్ష పెట్టి అడవి లోపల వెళ్ళి అమావాస్య రాత్రులు అయినా కానీ మీరు వెళుతూ ఉంటే ఆ చీకట్లో వెళ్తూ ఉంటే ఆ చీకట్లో కూడా దారి చూపెడుతుంటుంది. ప్రాక్టికల్ అది. అదే నువ్వు వెలుతురులుండి నువ్వు చూస్తే నీకు ఏమీ కనబడదు. నువ్వు పోయినా కొద్దీ ఇంకా నీకు సన్నగా సూక్ష్మంగా దారి చూపెడుతూనే ఉంటుంది. నువ్వు ఎంత చీకట్లో పోయినా నీకు చెట్లు కనబడుతుంటాయి, తొవ్వ కనబడుతుంటుంది, అలా దారి పోయినా కొద్దీ నీకు చూపెడుతుంది. అంటే ఎంత చీకట్లో పోయినా చీకటిని కూడా చీల్చి చూసే కెపాసిటీ భగవంతుడు నీలో పెట్టాడు. ఎంత వెలుతురున్నా వెలుతురు చూడొచ్చు, ఎంత చీకట్లున్నా చీకటి చూడొచ్చు. ఇదే మార్గంగా మనం లోపలికి పోయినా కొద్దీ మన మనసు శూన్యమై సూక్ష్మమైన కొద్దీ మన ఇరుకు దారి అంటే లోపల సూక్ష్మాది సూక్ష్మం ఉన్నటువంటి దారి క్లియర్గా మెల్లమెల్లగా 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 అది ముందుకు పంపిస్తూ ఉంది అన్నట్టు. ఇక్కడ మనకు పెద్ద పెద్ద చదువులు అవసరం లేదు, పెద్ద పెద్ద గ్రంథాలు అవసరం లేదు. కేవలం ఇక్కడ వేమన కూడా అదే చెప్తాడు. ఇంకోటి, పెక్కు చదువులేల పెక్కు చదువులేల తర్కవాదములేల ఒక్క మనసు తోడనుండనేని సర్వసిద్ధుడౌను సర్వము తానౌను విశ్వదాభిరామ వినురవేమ.
ఎంత చక్కగా మనకు చెప్పాడు ఇక్కడ. చదువులతో పని లేదు, పెక్కు చదువులతో పని లేదు, తర్కవాదములు అసలే అవసరం లేదు. తర్కవాదంలే చాలా డేంజరు, మన మనసును పాడు చేస్తున్నాయి, ఎదుటోనికి పాడు చేస్తున్నాయి, మనకు పాడు చేస్తున్నాయి. ఇక్కడ మన వేమన గారు ఏం చెప్తున్నారంటే, చక్కగా మీరు పూర్ణంగా విశ్వసించి ఇది కంపల్సరీ పోతుందని ఒక పూర్ణ విశ్వాసంతో ప్రయాణిస్తూ ఉంటే చదువులతో పని లేదు, పట్టుదలతోటి భట్టి విక్రమార్కుడు ఏ విధంగా మానసిక పట్టుదల ఉందో ఆ పట్టుదలతోటి నువ్వు ఇది కంపల్సరీ పోతుందని నువ్వు ప్రయాణం చేస్తూ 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 ఉంటే సర్వసిద్ధుడు అవుతున్నావు. అంటే అన్ని సిద్ధులు నీకు వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత నువ్వు పరబ్రహ్మ స్వరూపుడు అవుతున్నావు. అంటే ఇక్కడ సమయం ఉంది, శ్రద్ధ ఉంది, ఓర్పు ఉండాలి. ఈ మూడు కంపల్సరీ ఉండాలి. అంటే మనిషికి జ్ఞానవంతునికి అంటే శిష్యునికి కావాల్సిన లక్షణాలు శ్రద్ధ ఉండాలి, ఓర్పు ఉండాలి, పట్టుదల ఉండాలి. ఈ మూడు ఉంటే డెఫినెట్గా ఏదో ఒక రోజు నీ గమ్యము ముందు ఉంటుంది అన్నట్టు, గమ్యం రానే వస్తుంది అన్నట్టు. అధైర్యం అనేది చాలా డేంజరు. అది సోంబేరు లాంటిది, అది ఎవరికి ఫలితం ఇవ్వదు అది. కనుక మనము ఇవన్నీ కూడా చాలా కొంత ఇవి చేస్తూ కూడా కొంచెం ఆహార విహారాలు కూడా ఉండాలి. సాత్విక ఆహారము అంటే సజ్జన సాంగత్యము, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఇవన్నీ ప్రయాణం. కాబట్టి మన శరీరం కూడా ప్రశాంతంగా ఉండాలి, అల్కగా ఉండాలి, తిన్నది తొందరగా అరగాలి. మన శరీరంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదంటే సాత్విక ఆహారం తినాలి. పప్పు దినుసులు కానీ ఆకుకూరలు కానీ మంచి విటమిన్స్ ఉంటాయి దాంట్లో. అది అలవాటు అయిపోతే ఎంతో రుచికరంగా ఉంటాయి ఆ పిండి వంటలు కానీ, అలా ఎంత శుభ్రంగా ఉంటాయి అవి. మన శరీరాన్ని కూడా పరిశుద్ధంగా పెడతాయి, ఎనర్జీని ఇస్తుంటాయి. అల్కగా మనం ధ్యానం చేయటానికి అనుకూలత ఉంటుంది అన్నట్టు సాత్విక ఆహారం. కనుక మనము ఇంకా ఏం లేదు, పట్టుదలతోటి మనం మునుముందుకు వెళ్ళి మన జీవితాన్ని సార్థకం చేసుకొని మనం వెలుగుతూ ఇతరులను వెలిగిస్తూ జ్యోతిష జ్యోతి జగత్ చెలో, ప్రేమకి గంగా బహాతే చెలో అని జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్పాడు. అంటే మనము జ్యోతిగా మారి అంటే ఎన్లైట్ అయిపోయి మన జ్ఞానవంతులై ఇతరులను కూడా మనం వెలిగిస్తూ ప్రేమ అనే ప్రవాహం అంత ప్రేమమయం కాబట్టి మనం కూడా ప్రేమమయులమై ఇతరులను కూడా ప్రేమ యొక్క ప్రభావంతో అందరినీ తీసుకొని వెళ్తే బాగుంటుందని జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్పడం జరిగింది. మనం కూడా ఎంతో కొంత ఆచరించి ముందుకు వెళ్ళి మనం కూడా కొంతమందికి ఆదర్శ సూత్రంగా నిలబడితే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.